వెల్కమ్ టు అభయం ప్రజల ఏపీ న్యూస్ ఏలేశ్వరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్ పుట్టినరోజు సందర్భంగా వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో చైర్మన్ వాగు రాజేష్ ఆసుపత్రి సూపరింటెండెంట్ శైలేజ శనివారం చలివేంద్రం ప్రారంభించారు ఈ సందర్భంగా వాగు రాజేష్ మాట్లాడుతూ నా పుట్టినరోజు సందర్భంగా చలివేంద్రం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు అంతేకాకుండా దాతల సహకారంతో షెడ్ నిర్మించామని ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఆసుపత్రి అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు అలాగే ఆసుపత్రి సూపరింటెంట్లు శైలజ మాట్లాడుతూ వాగు రాజేష్ చైర్మన్ అయ్యాక ఆసుపత్రి అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా ఆయన పనిచేస్తున్నారని ఆమె అన్నారు అనంతరం రాజేష్ పుట్టినరోజు సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు భోజనం ప్యాకెట్లను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో బుగత శ్రీనివాసరావు సామంతులు గోపి రాతికింద సతీష్ మామిడి శ్రీను అనంతరపు రాజు సిరిపోడ్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ అండ్ స్టాఫ్ అందరూ దాన్ని ఇక్కడికి ఆహ్వానించి కేక్ కట్ చేయించి నాకు పుట్టినరోజు సెలబ్రేషన్ చేసినారు వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు చలివేంద్రం కూడా చాలా ఓపెన్ చేయడం జరిగింది ఈ రెండు నెలల్లో కూడా దాతల సహకారంతో చలివేంద్రం డైలీ జరుగుతుంది వారం వారం కూడా మజ్జిగ కార్యక్రమం కూడా పది కార్యక్రమం జరుగుతుంది వార వారికి కూడా మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం తర్వాత ఇక్కడ వైద్యం డాక్టర్స్ సిబ్బంది అందరూ మంచి వైద్యం చేస్తున్న సందర్భంగా అందరూ జనాలు మెచ్చుకుని వేళ ఈ షెడ్కి రెండు లక్షల రూపాయలు డొనేషన్ దాతల సహకారంతో వేళ షెడ్ చేయడం జరిగింది వీరికి నిజంగా డాక్టర్స్కే ఈ వేళ దానికి గొప్పతనం అని చెప్పుకోవడానికి సందేహం లేదు తర్వాత లోపల ఎంతోమంది మెచ్చుంటే ఇబ్బంది పడుతుంటే దాన్ని గమనించి చైల్స్ కూడా వేయించి ఒక వంద మంది కూర్చునే విధంగా మన సూపర్నెట్ మేడం గారు దాన్ని కూర్చులేవి వేయించడం జరిగింది వారికి కూడా దీనికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇటు ఇంకా ముందు నుంచి మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు అయినా సరే ఏమి ఏ సందర్భం అయినా సరే దాతలు సహకరించి మన హాస్పిటల్ మంచి అభివృద్ధిప్రదంగా తీసుకెళ్లాలని కోరుకుంటూ దీనికి సహకరించిన నా మిత్రులకి నా శ్రేయోభలాషులకి దీనికి మన ఎమ్మెల్యే వరుగులు సత్యప్రభ రాజా గారు నన్ను నమ్మకంతో ఇక్కడ సిహెచ్ చైర్మన్గా నియమించి మన గోపి గారు నారాయణ స్వామి గారు పెద్దల సమక్షంలో నన్ను ఇక్కడ సిహెచ్ చైర్మన్గా నియమించడం జరిగింది వాటికి ఎటువంటి పేరు రాకుండా చెడ్డ పేరు రాకుండా నేను ముందుండి ఇంకా కష్టపడి ఈ హాస్పిటల్ని మంచి విధంగా మంచి పేరు వచ్చే విధంగా తీసుకురావడానికి నాకు కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ప్రస్తుత వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను రాజేష్ గారికి ఇది వేళ సందర్భంగా శుభాకాంక్షలు చేసుకుంటున్నాము అండ్ మోర్ ఓవర్ చైర్పర్సన్ అయినప్పటి నుంచి మాకు నిరంతరం అందుబాటులో ఉంటూ మాకు ఏ టైంలో వచ్చించారు అంటే పబ్లిక్ సెక్టర్ అవడంతో ఏదో ఇష్యూ ఏదైనా రేజ్ అయినా వెంటనే ఫోన్ చేస్తే ఓన్లీ వెనకాల సాల్వ్ చేయడం ఇబ్బంది చేస్తున్నారు అండ్ డాక్టర్స్ ఇచ్చే సేవలకి జనాలు తృప్తి పడటంతో దాన్ని ఆయన గమనించి వాళ్ళ ఉన్న సర్కిల్లో ఎవరన్నా దాతలు ముందుకొచ్చి హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చూపించడము ఏమేమి చేయవచ్చో ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఇప్పుడు మనకు కనిపిస్తున్న షెడ్ పేషెంట్స్ ఓపీ రాయించుకునే టైంలో ఇబ్బంది పడకుండా నీడగా ఉండడానికి షెడ్ని దాతల ద్వారా నిర్మించడం జరిగింది వి థ్యాంక్ యూ సో మచ్ అండ్ మాకు అన్ఇంటరప్టెడ్ సర్వీస్ ఇవ్వడానికి వెనక ఉండి నడిపిస్తున్నందుకుగాను రాజేష్ గారికి ధన్యవాదాలు తెలుపు